నమస్తే, welcome to Eastman Colour. NTR Koratala Siva కలయికలో రూపొందిన ద్వితీయ చిత్రం devara. ఇంతకు ముందు ఈ కాంబినేషన్ లో జనతా గ్యారేజ్ చిత్రం తెరకెక్కిన విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ 27న పాన్ ఇండియా చిత్రంగా ప్రేక్షకుల ముందుకొచ్చిన devara టాక్ పరంగా మిక్స్డ్ రియాక్షన్ వచ్చిన వసూళ్ల పరంగా కొత్త రికార్డులను క్రియేట్ చేస్తుంది. దసరా సెలవులు ఈ చిత్రానికి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్గా మారాయి. రానున్న రోజుల్లో పెద్ద చిత్రమేమీ లేకపోవడంతో దసరా సెలవుల్లో దేవరదే హావా అని డిసైడ్ అయిపోయింది. ఇదిలా ఉండగా ఈ సినిమా రిలీజ్ కు 2 రోజుల ముందు అమెరికాకు వెళ్లిన హీరో ఎన్టీఆర్ బుధవారం హైదరాబాద్ కు చేరుకున్నారు. వాస్తవంగా గురువారం రోజు ఈ చిత్రం సక్సెస్ సెలబ్రేషన్స్ వేడుక గుంటూరులో అభిమానుల మధ్య జరగాలి. అయితే అనుకోని కారణాల వల్ల కుదరలేదు. దేవీ నవరాత్రుల కారణంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సక్సెస్ మీట్కు పోలీసుల నుంచి అనుమతి లభించలేదు. ఈ విషయమై devara పంపిణీదారుడు నిర్మాత నాగవంశి అభిమానులను క్షమాపణలు కూడా కోరిన సంగతి అందరికీ తెలిసిందే. కాగా devara సక్సెస్ సెలబ్రేషన్స్ టాలీవుడ్ ప్రముఖుల సమక్షంలో గురువారం హైదరాబాద్లోని ఓ స్టార్ హోటల్లో ఘనంగా జరిగాయి. అభిమానులకు, మీడియాకు దూరంగా జరిగిన ఈ వేడుకకు హీరో ఎన్టీఆర్తో పాటు చిత్రంలో నటించిన ఇతర నటీనటులు, ప్రముఖ దర్శకులు ఎస్ఎస్ రాజమౌళితో పాటు నిర్మాతలు దిల్ రాజు, నందమూరి కళ్యాణ్ రామ్, దానయ్య, నాగవంశి, devara పంపిణీదారులు తదితరులు కూడా ఈ పార్టీలో పాల్గొన్నారు.